ఎవ్వరు మరీ ఇలాంటి మెంటల్ ఫెలోస్ వస్తే తప్ప ఇంతవరకు ఇండియా చరిత్రలో రాజధాని మారస్తానాడు ఎవడో లేడు స్వతంత్రం వచ్చిన తర్వాత ఎవరిన ఉన్నారా నాకు తెలియదు మీరు చెప్పాలి నేను కూడా నలభై ఐదేళ్ళు రాజకీయాల్లో ఉన్నా అట్ ది హెల్మ్ ఆఫ్ అఫైర్స్ లో ఉన్నా నేను ఎవరిని చూడలా ఫస్ట్ టైం ఐఎమ్ సీయింగ్ ఎ డిఫరెంట్ పాలిటీషియన్ మీరందరూ అర్థం చేసుకోవాలి ఎవడు రాలా అలాంటి తిక్క వాళ్ళ దగ్గర పిచ్చోళ్ళ దగ్గర కూడా రాష్ట్రాన్ని కాపాడడానికి ఏం చేయాలని ఆలోచించాలి ఇప్పుడు నాట్ ఓన్లీ ఫర్ ఆంధ్రప్రదేశ్ ఇట్ ఈస్ ఎ కేస్ స్టడీ ఫర్ ది కంట్రీ దేశానికి కూడా కే స్టడీ ఇది ఇప్పుడు రెండోది ఓసారి బాధేస్తుంది నా ఇంటెన్షన్స్ ఆర్ గుడ్ ఓసారి నా ఇంటెన్షన్స్ ప్రజలు అర్థం చేసుకునేట్టుగా నేను చెప్పలేకపోవడం కూడా నాకు తప్పు కావచ్చు లేకపోతే వాళ్ళు కూడా ఓసారి ఎమోషనల్ గా డిస్టర్బ్ కావచ్చు అల్టిమేట్ గా రిజల్ట్ ఇస్ సేమ్ నేను సఫర్ అయ్యా రాష్ట్రం సఫర్ అయింది అందరం సఫర్ అయ్యా హైదరాబాద్ కూడా మీరు ఒకసారి చూస్తే నేను ఆ రోజు రెండు వేల నాలుగులో కానీ హైదరాబాద్లో కాని కంటిన్యూ అయింటే ఇంకొక లెవెల్కి వెళ్ళిపోయింది అది మళ్ళా పదేళ్లు పట్టింది ఈ రాష్ట్రం కూడా ఐదేళ్లు గానీ కంటిన్యూ అయింటే కంటిన్యూటీ ఆల్వేస్ క్విక్ రిటర్న్స్ వస్తాయి ఫాస్ట్ గ్రోత్ వస్తుంది బెటర్ ఎకానమీ ఎస్టాబ్లిష్ అవుతుంది అక్కడ గ్యాప్ అనేది కొంత నష్టం జరిగింది కానీ నేను రిపెంట్ కావడం లేదు నేను ఎప్పుడు కూడా పాజిటివ్గా ఆలోచిస్తా ఏ జరిగినా మళ్లీ దాన్ని అక్కడి నుంచి స్టార్ట్ చేసి ముందుకు తీసుకపోవడం తప్ప ఎన్నికపోయే సమస్య ఉండదు